అట్‌లీస్ట్ వాళ్ళ నమ్మకం కోసం రాయించుకున్నారు. మీ నాన్నగారు వాళ్ళేమో 1 ఇయర్‌లోపు రిజిస్ట్రేషన్ చేస్తాం అన్నారు.
ఆ!
ఈ లోపే మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయా?
ఆ! ఆ! మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే మ్యామ్, మా అత్తగారు మాట్లాడే నంబరు నా ఫోన్ నుంచి చేసింది మ్యామ్ ఆవిడ.
ఎవరికి?
మెసేజ్ వేరే అన్నోన్ పర్సన్‌కి మ్యామ్. నాకు ఆ మనిషి ఎవరో తెలీదు.
మీ
అసలు ఆ పర్సన్ ఎవరో గూడా నాకు తెలీదు.
మీ ఫోను మీ అత్తగారి దగ్గర ఎందుకుంటదమ్మా?
నా ఫోన్ మా అత్తగారి దగ్గరంటే మ్యామ్, వాళ్ళ అక్కోళ్ళకి దగ్గర చేసుకుంటానని చెప్పి తీసుకున్నది మ్యామ్.
ఆవిడకి ఫోనుంటది కదా! ఈ రోజుల్లో ఫోను లేనోళ్ళు ఎవరున్నారు తల్లి?
ఆవిడ ఫోన్ ఆవిడ ఫోన్ చెడిపోయిందని చెప్పి తీసుకున్నది మ్యామ్ నా ఫోను.
ఆ! నీ ఫోను తీసుకొని నీ ఫోనుతో ఎవరో అబ్బాయిలకి ఫోను చేసిందా?
ఆ! ఫోన్ చేసేసింది మ్యామ్.
వారిని!
ఫోన్ చేసేసింది. వాళ్ళకి నా నంబర్ ఇచ్చేసింది. వాళ్ళ ద్వారా నాకు మెసేజ్‌లు పెట్టిస్తుంది మ్యామ్. పెట్టిచ్చింది.
ఎంతకాలం నుంచి? అంటే ఒక్క నిమిషం అమ్మా. మీరు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడా? లేకపోతే ఇక్కడికొచ్చేసినప్పటి నుంచి?
వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే మ్యామ్. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే నేను చెప్తే, మా వారికి చెప్పేసాను మ్యామ్. అప్పుడే చెప్పేసాను.
ఏవండీ ఏదో రాంగ్ మెసేజ్‌లు వస్తున్నాయి వేరే నంబర్స్ నుంచి అని.
ఆ! మెసేజ్ వచ్చిందండి అనని చెప్పి చెప్పాను.
ఏమనుందమ్మా మెసేజ్‌లో?
మెసేజ్‌లో మ్యామ్.
ఆ! చెప్పండి.
1 minute ma'am.
ఆ! సుమారుగా మీకు ఐడియా ఉంటది కదా! అది చదవవసరలా.
ఆ! మొబైల్ ఇంట్లో పెట్టి నేను స్విమ్మింగ్‌కి పోయాను అని పెట్టారు మ్యామ్ ఆ పర్సను.
ఆ! ఓకే. అందులో తప్పేముంది? మెసేజ్ రాంగ్ మెసేజే కాదనట్లా. బూత్ అది ఏమీ లేదు కదా!
హ్మ్.
మనిద్దరికీ సంబంధం ఉంది. నువ్వెప్పుడొస్తావు ఇంట్లో నుంచి బయటికి అని అట్లా ఏమన్నా ఉన్నాయా?
ఆహా! అట్లాంటియేం లేవు మ్యామ్.
ఆ!
ఆ నంబర్‌తో మా అత్తగారు చాలా వల్గర్‌గా మాట్లాడతారు మ్యామ్. ఆ నంబర్‌తోనే మా అత్తగారు చాలా వల్గర్‌గా మాట్లాడతారు. దానివల్ల మా మామయ్య
చాలా వల్గర్‌గా మాట్లాడారు అని అనటానికి మీ దగ్గరున్న ఎవిడెన్స్ ఏంటి?
మా దగ్గరున్న ఎవిడెన్స్ అంటే మ్యామ్, ఆమె ఫోన్ నుంచి కూడా మాట్లాడుతది మ్యామ్.
ఆ! ఓకే. ఆ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్‌కి మీ అత్తగారు వల్గర్‌గా మాట్లాడతారు.
ఆ!
బూతులు సెక్సువల్‌గా సెక్సియల్.
డైలీ ఆ అబ్బాయి తిన్నాడా లేదా అనేది గాని, ఆ అబ్బాయినేమో ఈవిడ బంగారం అంటది. అబ్బాయేమో ఓయ్ అని పిలుస్తాడు మ్యామ్.
ఆహా! అతనికేమన్నా మీరిప్పుడు మీకు మెసేజ్ వచ్చింది కదా!
ఆ!
మీరు ఫోను చేసి మీరు గాని, మీ ఆయన గాని ఫోను చేసి ఏమన్నా వార్నింగ్ ఇవ్వడం గాని, ఎవడ్రా నువ్వు ఈ నంబర్‌కి ఫోను చేయడం అని అడగడం గాని చేసారా?
అస్సలు నేనైతే మాట్లాడలేదు మేడం. నేనైతే అస్సలు మాట్లాడలేదు మేడం.
నువ్వు మాట్లాడలేదు నాన్న. నీకు మెసేజ్ వచ్చిందిగా నీ ఫోనుకి. అప్పుడు మీ ఆయనకి చూపించావు కదా!
మరి నా భర్త ఏమన్నారంటే మ్యామ్, బ్లాక్ చెయ్యి అన్నారు మేడం.
అంతేనా? అదేంటి ఎవడ్రా బాబు ఈ నంబర్‌కి మెసేజ్ పెట్టావని అనలేదా?
బ్లాక్ చెయ్యన్నారు.
ఆడికి ఫోను చేసి తిట్టలేదా?
వాళ్ళ అమ్మగారిని ఏం అడగలేదు మేడం.
వాళ్ళ అమ్మని అడగరమ్మా. వాళ్ళ అమ్మ సెకండరీ. వాళ్ళ అమ్మ ఫోను మాట్లాడిందని నీకు తెలీదు. మీ ఆయనకి తెలీదు. నీకొక రాంగ్ మెసేజ్‌లు, కాల్స్ వచ్చినియి.
ఆహా!
నువ్వు మీ ఆయనకి చెప్పావు నిజాయితీగా, మంచిగా.
హ్మ్.
మీ ఆయన ఏమనాలి?
హ్మ్.
ఎవడి నంబర్‌లు చేసేది ఒకసారి కనుక్కుందాం ఉండు అని ఫోను చేసి అడుగుతారు కదా అవతలోళ్ళకి. అవతలోళ్ళు భయపడి పెట్టేయడం గాని.
అడగలేదు మేడం. అడగలేదు.
ఎందుకని?
ఎందుకు అడగలేదో నాకు తెలియదు మేడం.
మరి మీరు అడగాలి కదా! ఎవడ్రా నువ్వు నాకు ఫోను చేయడానికి?
నేను అడగలేదు మేడం, ఆయనకే ఇచ్చాను. ఆయనకే నా నెంబర్, ఆ నెంబరు ఇప్పటికీ కూడా మా ఇద్దరి మధ్యలో గొడవ ఏంటంటే ఇదే నెంబర్ మేడం.
అంతే అర్థమైంది.
ఆయన ఏమంటున్నారంటే,
యాక్చువల్‌గా ఒక ఒక కొన్ని ఇన్సిడెంట్‌లకి ఇమ్మీడియేట్ రియాక్షన్ ఒకటుంటదమ్మా. మనకొక రాంగ్ మెసేజ్‌లొస్తుంటే ఎవరికి తెలిసినా తెలియపోయినా నీకు తెలుసు. అది నువ్వు మాట్లాడలేదని. 2 మీ అత్తగారు మాట్లాడుండొచ్చని నీకో డౌటుంది.
అవును మేడం,
ఒక వైఫ్ చేయాల్సిన పని ఆ!
డౌట్ కాదు మేడం, కన్ఫర్మ్ మేడం.
కన్ఫర్మ్ ఉంది. వైఫ్ చేయాల్సిన పనేంటి? మీ ఆయనకి ఇన్ఫార్మ్ చేయడం. నువ్వు ఆ పని కూడా మంచిగానే చేసావు. మీ ఆయన చేయాల్సిన పనేంటో తెలుసా? సహజంగా వాళ్ళమ్మ మాట్లాడింది అని ఆయనకి కూడా తెలీదు. తర్వాత తెలిసుండొచ్చు. ఆ టైంకి అరే! నా వైఫ్‌కి నువ్వెవడరా మెసేజ్‌లు పెడుతున్నావని ఇమ్మీడియేట్ రియాక్షన్‌తో ఎవడమన్నా సహజంగా చేసే పని వాడికి ఫోను చేసి అడగడం అవతల వాడికి. బాబు నువ్వు మాకు మెసేజ్‌లు పెడుతున్నావు. మా ఆవిడకి వస్తున్నాయి ఇవి. ఎవర్రా నువ్వు ఫోను చేసి మాట్లాడడానికి అని. అది మీ ఆయన చేయలే. బ్లాక్ చెయ్యి అన్నాడు. నువ్వు బ్లాక్ చేసి ఊరుకున్నావు. తర్వాతేంటి?
అవును. ఇప్పుడు ఏంటంటే మేడం, నేను అదే అంటున్నాను. సరే నువ్వు చెప్పినట్టల్లా నేను వింటున్నాను కదా, నేను ఇవన్నీ ఇంకా వీటన్నిటికీ మా అమ్మ మా నాన్న వచ్చి ఇంకెప్పుడు కాపలా ఉండలేరు నాకు. ఏదో ఒక రోజు మన ఇద్దరి మధ్య కూడా రిలేషన్ దెబ్బతింటది, మన ఇద్దరం పక్కన ఉందాము అని అంటే మ్యామ్ తను అంటున్నారు, నీకు ఎవరెవరో మెసేజ్లు ఉంటాయి, నీకు చాలా మంది తెలుసు, నువ్వు ఇన్ని రోజులు అక్కడ ఎందుకున్నావు అని అంటున్నారు మేడం. నేను మానసికంగా దెబ్బతిని ఇవన్నీ ఏంటి, ఆస్తులు అన్నారు, కొట్టారు, అన్ని చేశారు, మళ్ళీ ఇదంతా ఏంటి? నేను డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి సార్ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను మేడం ఆల్రెడీ. నన్ను ఇట్లా మానసికంగా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం.
కాదమ్మా, వాళ్ళు ఆల్రెడీ వద్దు అన్నారు. వదిలేశారు. మీ అత్తగారు మాట్లాడుతున్నారు ఈ ఫోన్స్ అని మీకు మీ దగ్గరున్న ఎవిడెన్స్ ఏంటి?
నా దగ్గర ఉంది మేడం, నా దగ్గర స్క్రీన్ షాట్ నేను పెట్టుకొని ఉన్నాను మేడం.
మరి అది మీ ఆయనకి చూపించొచ్చు కదా! మీ అమ్మగారి నంబర్ నుంచి కూడా దీనికి నంబర్స్
ఆయన చూపించినా కూడా ఆయన అదే మా అమ్మ చేసిందే కరెక్ట్, నువ్వు ప్రతిదానికి తప్పు పడతావు, అదే తప్పు, అదే నిజం, మా అమ్మ మాట్లాడిందే వేదం.
మీ మా మీ మామగారు మీ మామగారు మీ అత్తగారిని వదిలేయడానికి కారణం ఏంటి? దూరంగా ఉండడానికి కారణం ఏంటి? వీళ్ళు ఆయన్ని తన్నడానికి కారణం ఏంటి?
ఆయన 3 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాడు మేడం.
ఆ!
వాళ్ళ పెద్ద వాళ్ళకి అందరితో చెప్తే, అమ్మ మా వల్ల కావట్లేదమ్మా, వాళ్ళు మా మాట వినట్లేదు, నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా, మీ హస్బెండ్ ని జుట్టు పట్టుకొని నువ్వే లాక్కొచ్చుకోమ్మా, నువ్వే వెళ్ళమ్మా భర్త కావాలంటే. అమ్మా నేను వెళ్తాను, ఇప్పుడే ఇట్లా మాట్లాడుతుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక నన్ను ఏమన్నా చేస్తే నా పరిస్థితి ఏంటి, అదేదో తేల్చుకోనే కదా పోవాల్సింది.
అవును. ప్రాబ్లమ్ క్లియర్ అవ్వకుండా వెళ్ళటం మంచిది కాదుగా.
పోనీ వాళ్ళు ఆ! పోనీ వాళ్ళని పెద్దోళ్ళలోకి రమ్మంటే రావట్లేదు మేడం. దేనికి రావట్లేదు. మరి కనీసం నువ్వు కాల్ చేసి మాట్లాడు వాడితో. వాడిని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. వీడు అనూష మెసేజ్‌లు పెట్టింది, వీడు చేసింది, నీకెందుకు భయం నాతోటి రా అనని ఈయనన్నా చెప్పాలి కదా మేడం. నేను ఏదన్నా గట్టిగా మాట్లాడితే నువ్వు తిట్టావు, అది ఇది మేమే కరెక్ట్ అని మాట్లాడుతున్నాడు మేడం మా హస్బెండ్.
సరే అమ్మా. నువ్వు ఎక్కడ ఏ తప్పు చేయలేదు. ఎంటెక్ చదివావు. ఉన్నంతలో వాళ్ళు వాళ్ళు
నేను ఎక్కడా తప్పు చేయలేదు మేడం. నేను ఎక్కడా తప్పు చేయలేదు.
ఏం చదివా?
నేనేమన్నా తప్పు చేసుంటే ఆయన అంటున్నారు కదా, నీకు ఎంతో మంది ఉన్నారు అది ఇది అని, పోనీ ఆ పర్సన్ అన్న తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు అని నేను అంటున్నాను మేడం. ఒక్కళ్ళని చూపించు నువ్వు అంటున్నావు.
సరే, ఇలా నువ్వు ఛాలెంజ్ చేస్తూ 1 ఇయర్ అయిపోయింది. ఈలోపు మీరేమైనా లీగల్‌గా ప్రొసీడ్ అయ్యారా? పెద్ద మనుషులు పంచాయతీలేమైనా?
మేడం మేము ఏమీ ప్రొసీడ్ అవ్వలేదు మేడం. నేను మీ ప్రోగ్రామ్స్ అన్ని చూస్తుంటాను మేడం. ఇది కాదు కాదు జీవితం ఇవన్నీ నేను చూస్తుంటాను మేడం. మీ దగ్గరకు వస్తే నాకు న్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది మేడం.
మీకేం కావాలమ్మా అసలు?
వాళ్ళని నాకు నా భర్త కావాలి మేడం. ఆయన కౌన్సిలింగ్లు ఇస్తే ఆయన ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అలా మాట్లాడుతున్నాడు కానీ తీపిస్తే ఆయన నిజంగా ఇలాంటి రిలేషన్స్ వల్ల లైఫ్ లో ఎలా స్పాయిల్ అవుతాయి అనేది ఆయనకి తెలియాలి మేడం. ఒకవేళ ఆయన పెంపకం లోపమో ఏమో తెలీదు.
మీ మామగారితో మాట్లాడారా? ఆయన ఎక్కడుంటున్నాడు అసలిప్పుడు?
ఇప్పుడు ఆయన ఇక్కడే ఉన్నారు మేడం. మా ఊరికి 10 కిలోమీటర్స్ చిలకపాడు.
ఎవరితో ఉంటున్నాడు? ఆయన ఒక్కడే ఇండివిడ్యువల్‌గా ఉంటున్నాడా? ఎవరన్నా ఉంటున్నారా ఆయనతో?
వాళ్ళ అన్న వాళ్ళ వదిన ఉంటారు మ్యామ్.
ఏది మీ పెద్ద మామయ్యను, వదిన అత్త, పెద్దత్త.
మా అత్తగారు, మా పెద్ద అత్తగారు ఉంటారు
వాళ్ళే కాపురం నిలబెట్టుకోలేకపోయారు. నువ్వెందుకు ఇంత అనుమానించి, డబ్బు పిశాచి, ఆస్తి రాసివ్వకపోతే ఊరుకోరు. ఇలాంటి వ్యక్తి కావాలి అని నువ్వెందుకు అనుకుంటున్నావు? 1 ఇయర్‌లోనే 8 మంత్స్‌లో అంతా అయిపోయింది.
మ్యామ్. నేను ట్రై చేస్తున్నాను మేడం. మారుతాడు మేడం, నా హస్బెండ్ మారుతాడు, నాకు నమ్మకం ఉంది.